అందరికీ నమస్కారం. జరుగుతున్న విష ప్రచారం రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఏదో వైసీపీ వాళ్ళకి టీటీడీ లడ్డు విషయంలో క్లీన్ చిట్ ఇచ్చారని చెప్పి వాళ్ళు సంబరాలు చేసుకుంటూ ఉన్నారు ఈ సోషల్ మీడియాలో. అసలు సిగ్గుందా ఈ మనుషులకి అని చెప్పి అందరికీ భావం కలుగుతుంది. ఎందుకంటే ఈ సాక్షి ఛానల్ కానీ ఏమన్నా క్లీన్ చిట్ ఇచ్చిందేమో మాకు తెలియదు, కానీ పదే పదే వైఎస్ఆర్ కుటుంబం ఎందుకు తిరుపతి దేవస్థానాన్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా 7 కొండలు కాదు అవి 5 కొండలే అని కూడా వాదించడం మనం చూసాం. ఆ రోజునే అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి, ఏంటి ఈయన ఎలా మాట్లాడుతున్నాడని చెప్పేసి అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈరోజు వెంకటేశ్వర స్వామి తిరుపతి కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి అంటే ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ నలుమూలల నుంచి కూడా ఆయన దర్శించుకోవడానికి వస్తారు. ఇక జగన్ రెడ్డి గారి విషయానికి వస్తే ఎక్కడ డిక్లరేషన్ ఇవ్వకుండా పైకి వెళ్ళిపోవటం, ఆ లడ్డు అంటారు గిడ్డు అంటారని వ్యాఖ్యానించడం, ఏదైనా పండగలు వచ్చేటప్పుడు గుడికి వెళ్లకుండా వెనకాల ఏదో సెట్టింగ్ చేసి పబ్బం గడపటం. అలాగే ఆయన టైంలోని ఇద్దరికి ఇచ్చారు, వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి. ఆ కరుణాకర్ రెడ్డి మనుషులు ఆయన మొన్న ఒక తిరుపతిలో ఖాళీ మద్యం బాటిల్స్ పెట్టి అడ్డంగా దొరికారు. ఆయనకి చైర్మన్ ఇవ్వటం, ఆయన మనుషులు ఇలా చేయటం, ఆయన చేయించాడు అనుకోండి. వీళ్ళందరూ కూడా కక్ష కట్టి ఎందుకు తిరుపతి తిరుమల దేవస్థానాన్ని టార్గెట్ చేస్తున్నారో అర్థం కావట్లే. 16/7/2024న అలాగే 27/2024న ఎన్డీడీబీ వారు టీటీడీకి నివేదిక ఇవ్వడం జరిగింది. చుక్క పాలు లేవు, చుక్క నెయ్యి లేదు, పూర్తిగా వ్యర్థాలతో ఈ ప్రసాదం తయారు చేశారని చెప్పి చెప్పడం జరిగింది. మొత్తం దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అవాక్ అయ్యారు. గత 5 ఏళ్ళు ఎక్కడ ఫీడ్బ్యాక్ బుక్ లేదే, అసలు ఎలా ఉంది ప్రసాదం, ఎలా ఉంది లేదు కానీ శుభ్రత ఎలా ఉంది అనేవి తెలుసుకోవాలంటే ఫీడ్బ్యాక్ బుక్ ఉండాలి, అది మనకు తెలియదు కదా పెట్ల 5 ఏళ్ళు. అదేవిధంగా వీళ్ళు ప్రభుత్వ హయాంలోనే 3/8/2020న CFTRI ఒక నివేదిక ఇచ్చింది, టీటీడీ ఈఓ గారికి పంపింది ఒక నివేదిక ఇచ్చి, కల్తీ నెయ్యి వాడబడుతుంది ఇందులో అని చెప్పి. అది ఎఫ్ఐఆర్లో కూడా యాడ్ చేయడం జరిగింది. మనం ఆ రోజు కూడా పట్టించుకోలే. పట్టించుకోపోగా మెల్లిమెల్లిగా పూర్తిగా పామాయిల్ వాడేయటం, రసాయనాలు వాడేయటం అవి క్రమేపీ పెరుగుతూ వచ్చాయి. ఎంతమంది మనోభావాలు దెబ్బతింటాయి. మనకేమైనా కామన్ సెన్స్ ఉందా? ఈ రోజున మళ్ళీ వాళ్ళకి వాళ్లే పొగడతలు, ఏమీ లేదని సంబరాలు చేసుకోవటాలు. సిగ్గుందా మీకు అసలు? ఎక్కడ శుభ్రత లేదు, ఎక్కడ ప్రసాదంలో నాణ్యత లేదు. అక్కడే కాదు, ప్రతి చోట కూడా నాణ్యత లేకుండా వ్యవహరించారు. మీకు ఎందుకు అంత కోపం? తిరుపతి తిరుమల దేవస్థానం అంటే మీకు ఎందుకు అంత కోపం? మీకు ఎలాగ దేశభక్తి లేదని మొన్న తెలిసింది. రిపబ్లిక్ డే రోజున బయటికి రారు, తెలుగు పండగలకి ఎప్పుడు బయటికి రారు, అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఇంటి వెనకాల సెట్టింగ్ వేసుకుంటారు తప్ప గుడికి వెళ్ళటం మీకు అవ్వదు. మీకు కనీసం ఎదరవాళ్ళ మనోభావాలు దెబ్బతింటున్నాయి. హార్ట్ స్ట్రోక్లు కూడా వస్తాయి జనాలకి సరైన నివేదిక వచ్చిన రోజున మీరు చేసిన ఎదవ పనులకి. కాకపోతే మీరు ఒకటి గమనించండి, ఆ కలియుగ దేవుడు విషయానికి ఎవరు వచ్చినా సరే ఒక్కొక్కరుగా భూస్థాపితం అయిపోయారు. అది చరిత్ర చెప్తుంది, తెలుసుకోండి. అలాగే మీరు కూడా 11 సీట్లు పడిపోయారు, గమనించలేదు. ఈ ఓటమి ప్రపంచంలో ఏ ఏ ఏ రాజకీయ పార్టీకి లేదు, అయినా మీకు సిగ్గురాదు, మీరు అసెంబ్లీకి రారు, ఇలాంటివి అడుగుతారని. మీకు నమ్మకం లేదు, మీరు డిక్లరేషన్ ఎవరో, నీ కూడా ఉన్నవాళ్ళు కూడా ఎవరో నీకు చెప్పరో, చెప్పినా వినవు. ఇంకా ఇంకొకసారి కానీ నిన్ను ఎవరైనా నీకు ఓటు వేయాలంటే కూడా తెలుగు వాళ్ళు భయపడే విధంగా చేస్తున్నారు, అది ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఏదో నలుగురు సోషల్ మీడియా జోకర్స్ వచ్చి ఏదో ఇలా మాకు క్లీన్ చిట్ ఇచ్చేసారని మాట్లాడితే దానికి ఒక నివేదిక ఉంది, తీసుకురండి, నివేదిక చూపించండి మాకు, ఇదిగో ఈ పలానా చోట క్లీన్ చిట్ ఇచ్చారని చూపించండి. మనం మనుషులం, సిగ్గు శరం అటువంటి వాటితో మసలండి అని చెప్పి మీకు హితవు పలుకుతూ అందరికీ నమస్కారం.